Welcome to hundred T V News. నాగార్జునసాగర్ కు చేరుతున్న వరద తీవ్రత. నల్గొండ జిల్లా ఇన్ఫ్లో ఒక లక్ష ఇరవై వేల క్యూసెక్కులు, అవుట్ ఫ్లో పదివేల రెండు వందల తొంభై నాలుగు క్యూసెక్కులు. ప్రస్తుత నీటి మట్టం ఐదు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ముప్పై అడుగులు. పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల ఎనభై పాయింట్ తొమ్మిది ఎనిమిది టీఎంసీలు. ప్రాజెక్టు పూర్తి విలువ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు. నీటి మట్టం మరో పది అడుగులు. ముప్పై రెండు టీఎంసీల నీరు నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరితే నీటి కుండలా మారి కుండలా మారిన నాగార్జున సాగర్.